రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేయాలని వైద్యులు, ఆసుపత్రి అభివృద్ధి సలహా మండలి సభ్యులకు రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవశ్రీనివాసులు ఆదేశించారు. శనివారం రాయదుర్గం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో అభివృద్ధి సలహా మండలి సమావేశాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిని 30 పడకల స్థాయి నుంచి 100 పడకల స్థాయికి అభివృద్ధి చేశామన్నారు. వైద్యుల కొరతపై ఇటీవల ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ముగ్గురు వైద్యుల నియామకానికి కృషి చేశామన్నారు. మరో ఇద్దరు వైద్యులకు బదిలీ వచ్చినా వారిని ఒప్పించి ఇక్కడే ఉండేలా చూశామన్నారు. అయినప్పటికీ ఇది చాలదన్నారు. మరికొంతమంది వైద్యులను తెచ్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కొత్త భవన నిర్మాణం గత వైసీపీ ప్రభుత్వంలో ముందుకు సాగలేదన్నారు. ఇప్పుడు తప్పకుండా పూర్తి చేసి తీరుతామని, రోగులకు అందుబాటులోకి తెస్తామని స్పష్టం చేశారు. ఆసుపత్రి అభివృద్ధి కోసం చేస్తున్న కృషిని ప్రజలకు చెప్పడంలో సలహా మండలి సభ్యులు విఫలమయ్యారని అసంతృప్తి వ్యక్తం చేశారు. 108కు వచ్చిన ఫోన్ సమాచారం ప్రైవేట్ అంబులెన్స్ వారికి ముందుగా తెలుస్తున్నదని ఫిర్యాదులు వస్తున్నాయని, దీనిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని సూపరింటెండెంట్ను ఆదేశించారు. పేదలకు అందాల్సిన సేవల ముసుగులో కొంతమంది దుర్వినియోగానికి పాల్పడి సొమ్ము చేసుకుంటే సహించేది లేదని హెచ్చరించారు. రేడియోగ్రాఫర్ ఒక్కరే ఉండడం వల్ల వస్తున్న ఇబ్బందులను ఫోన్ ద్వారా డీసీహెచ్ఎస్ దృష్టికి తీసుకెళ్లారు. వైద్యులు ఉత్తమ సేవలు అందించి ప్రభుత్వ వైద్యంపై నమ్మకాన్ని పెంచేలా చూడాలని వైద్యులను కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిసిలపల్లి హనుమంత్ రెడ్డి, ఆసుపత్రి superintendent doctor Mercy Gnanasudha, municipal commissioner Diwakar Reddy, సలహా మండలి సభ్యులు కళ్యాణ్ చక్రవర్తి, సంపత్ కుమారి, కొండాపురం శ్రీనివాసులు, వైద్యులు మహేష్, మన్సూర్ అలీ ఖాన్, మున్వర్ తదితరులు పాల్గొన్నారు.
మన ఆసుపత్రి ఓపీ పెరుగుతూ ఉంది. సగటున 500 నుంచి 600 మంది ప్రతిరోజు ఈ ఆసుపత్రిలో డాక్టర్ల సేవలు ఉపయోగించుకుంటా ఉన్నారు. అట్లాగే 45 నుంచి 50 మంది అడ్మిట్ అవుతూ ఉన్నారు. అంతేనమ్మా? సో వీళ్ళందరి బాగోగులు చూసుకునే బాధ్యతను 7 డాక్టర్లు తీసుకున్నారు. ఇంకా కొంతమంది రావాల్సిన అవసరం ఉంది. ఈ ఆసుపత్రి గురించి చాలా సందర్భాల్లో అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మంత్రి గారిని స్వయంగా కలిసి చర్చించడం జరిగింది. అట్లాగే వీళ్ళ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు కూడా పదే పదే ఉన్నతాధికారుల దృష్టికి మన ఆసుపత్రి సమస్యలను తీసుకెళ్ళి ఇక్కడ డాక్టర్ల నియామకానికి కొంత శ్రద్ధ చూపాం. అయితే ఇది సరిపోదు, వచ్చిన డాక్టర్ల సంఖ్య సరిపోదు. డాక్టర్ గారు సూపరింటెండెంట్ గారికి ట్రాన్స్ఫర్ వచ్చింది ఎమ్మిగనూరు కదమ్మా. అట్లాగే మహేష్ గారికి ట్రాన్స్ఫర్ వచ్చింది. సూపరింటెండెంట్ గారిని బలవంతంగా నిలిపాం. మహేష్ గారు పర్లేదు ఇక్కడే చేస్తానని ఆయన కూడా అంగీకారం తెలిపితే ఇక్కడే ఉండేటట్లుగా చేశాం. అట్లాగే డాక్టర్ మన్సూర్ గారు మనకి పాత డాక్టర్ గారు, చాలా కాలం ఇక్కడ పనిచేశారు. పీజీ
అంటే రోగులు మళ్ళీ అక్కడ దిగేసి మళ్ళీ ఇంకోటి షిఫ్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అది కన్సర్న్ అధికారులతో మాట్లాడేసి దాన్ని అనంతపూర్ వాళ్ళకి ఎక్స్టెండ్ చేయడానికి ఏమైనా అవకాశం ఉంటే
ఇప్పుడు ఇందాక కంప్లైంట్ చెప్పారు, 108 జాగ్రత్తలు తీసుకోండి, వెరిఫై చేయండి ఒకసారి, వెరిఫై చేసి
అది అది ఆ విషయం చేస్తాం సార్. అది కొంత అంబులెన్స్ వాళ్ళకి కొంత ఇక్కడ కొంతమందికి ఏదో కొంచెం ప్రాబ్లం అవుతుందనే విషయం అయితే కొంచెం దృష్టికి వచ్చింది సార్. అది మీ దృష్టికి కూడా వచ్చింది. దాన్ని సాల్వ్ చేయడానికి మ్యాక్సిమం ఇప్పటికి చాలా సార్లు
మీరు మాట్లాడండి, అంటే నా దగ్గర పిలుచుకురండి. అట్లా ఇప్పుడు మనం ప్రభుత్వము పేదలకి ఉపయోగపడేటట్లుగా 108 అంబులెన్స్ పెట్టింది, అది ఉపయోగించుకోవాలి. దాన్ని ముసుగులో ఎవరన్నా మళ్ళా వ్యాపారం అది ఇది చేస్తే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నాకు ఎమ్మెల్యే నాకేం పని ఇవన్నీ అనుకుంటే అది కాదు. సొసైటీలో మనం బాధ్యులుగా ఉన్నప్పుడు దానిని పర్ఫెక్ట్గా అవుట్ రీచ్ ఉండాలి. ఎప్పుడైతే మనము చెప్పడం లేదో, ప్రజలకు చెప్పకపోతే ఎట్లా? ఆ చెప్పే క్రమంలో మీరెక్కడెక్కడో ఫెయిల్యూర్ ఉంది, దాన్ని సరిదిద్దుకోండి. అట్లాగే మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలియజెప్పే మెకానిజం ఒకటి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక, కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక రాయదుర్గం, ఇప్పుడు రాయదుర్గం ఆసుపత్రి గురించి చెప్పుకునే హక్కు మనకే ఉంది. ఇది ఒక 30 పడకల ఆసుపత్రి. నేను వచ్చినప్పుడు 14లో నేను ఎమ్మెల్యేగా వచ్చినప్పుడు 30 పడకల ఆసుపత్రి, ఏమీ లేవు, ఫెసిలిటీస్ లేవు. ఇప్పుడు I doctor, ophthalmology doctor చూడడానికి పరికరాలు లేవు, అసలు సౌకర్యాలే లేవు. అట్లాంటి స్కెలిటన్ మనకు అప్పచెప్తే మనం ఈరోజు ఎన్ని తీసుకొచ్చాం, 4-5 ఏళ్లలో 14-19 మధ్యకాలంలో ఎన్ని ఫెసిలిటీస్ కల్పించాం. ఒకేసారి 30 నుంచి 100 పడకలకి ఎవరు మార్చరు, చాలా రేర్ కేసెస్లోనే మారుస్తారు. 30 నుంచి 50కి మారుస్తారు, 50 నుంచి 100 చేస్తారు. కానీ ఒకేసారి 30 నుంచి 100 పడకలకి మనం పెంచాం. పెంచి నబార్డు ద్వారా అది బిల్డింగ్ శాంక్షన్ చేయించాం. అది 5 ఏళ్ళు అది అట్లాగే ఉంది, కంప్లీట్ కాదు. మళ్ళా మనం వచ్చాం. నేను 3-4 సార్లు మంత్రి దృష్టికి తీసుకున్నాను. అదేదో ప్రాబ్లం ఉంది, వాళ్ళు డబ్బులు వాడుకున్నారు లాస్ట్ గవర్నమెంట్లో, కాంట్రాక్టర్లకు ఇవ్వలేదు. నబార్డు డబ్బులు ఇచ్చినారు, ఆ డబ్బులు వేరే దానికి వాడేసినారు. వీళ్ళకి ఇవ్వకపోవడం వల్ల ఇవన్నీ ఆగిపోయినాయి. అవన్నీ మళ్ళీ ఇప్పుడు మన గవర్నమెంట్ చెల్లించాలి, దానికి లేట్ అవుతా ఉంది.
ఇవన్నీ చేస్తున్నాం, చేస్తాం. డెఫినెట్గా కొత్త బిల్డింగ్ ఓపెన్ చేస్తాం, ఇంకా ఎక్కువ మంది డాక్టర్లను తీసుకొస్తాం. నేను ముఖ్యమంత్రి గారిని, తర్వాత మన కృష్ణబాబు ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటే ఆయనకు, మంత్రి గారికి చెప్పాను. ఇప్పుడు మనకి ఏజెన్సీ ఏరియాలో ఒక వెసులుబాటు ఉంది, అంటే లోకల్ రిక్రూట్మెంట్ అనేది ఒకటి ఉంది. జిల్లా కలెక్టర్ గారే డాక్టర్లను రిక్రూట్ చేయొచ్చు ఏజెన్సీ ఏరియాలో. అట్లా రిమోట్ ఏరియాల్లో లైక్ మడకశిర, రాయదుర్గం ఇట్లాంటి ఏరియాలకు కూడా మీరు ఆ వెసులుబాటు కల్పించండి, అక్కడ ఉండేదాన్ని ఇక్కడ కూడా కల్పించండి. మేము జిల్లా కలెక్టర్ గారి ద్వారా మాకు అందుబాటులో ఉండే డాక్టర్ని రిక్రూట్ చేసుకొని ఇక్కడ పని చేయించుకుంటామని ఓ ప్రతిపాదన పెట్టాం. గవర్నమెంట్ లేట్ కావచ్చు, ఏదో రకంగా తీసుకొస్తాం. ఇప్పుడు మొన్న ముగ్గురు వచ్చారు డాక్టర్లు, ఇప్పుడు వీళ్ళిద్దరూ ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళకు రిక్వెస్ట్ చేసి ఇక్కడే పెట్టుకున్నాం. ఇట్లా సాధ్యమైనంత వరకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనము రోగులకి ఎక్కువ మందికి సేవలు అందించేదానికి, ప్రభుత్వ ప్రతిష్ట కాపాడేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ చేస్తున్న ప్రయత్నాలు రెగ్యులర్గా ప్రజలకు కూడా తెలియాలి. మనం చేస్తున్నాం కదా అంటే అట్లా కాదు, మనం చేసే పని ప్రజలకు తెలియజెప్పాలి. తెలియజెప్తే అది పర్ఫెక్ట్గా పోతుంది. అలా మనం చేస్తున్న ప్రయత్నాలు చెప్పాలా, జరుగుతున్న కార్యక్రమాలు చెప్పాలా, ఇవన్నీ చెప్పినప్పుడే దానికి సార్థకత వస్తుంది కష్టానికి కూడా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా డాక్టర్లు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీరు ఏదైనా రేర్ కేసు డీల్ చేసినప్పుడు, ఏదో మంచి సర్జరీ చేసినప్పుడు, వెనుకబడిన ప్రాంతం, ఇదే రోగి ఎక్కడో ఇప్పుడు నాకు ఇప్పుడు 210 మందికి ఇప్పించారు CMRF, అన్ని బళ్ళారి, బెంగళూరు ఆసుపత్రుల్లో చూపించుకున్న వాళ్ళకి ఇప్పించారు. ఇట్లా ఎక్కడో దూరం పోయి అప్పులు చేసి వడ్డీలకు తెచ్చుకొని అక్కడ చేసుకున్న సర్జరీ మేము రాయదుర్గంలో చేసాం. ఇది రాయదుర్గం ఆసుపత్రి క్రెడిట్, మేము చేయగలిగినాం, బతికించాం ఇద్దో అని అది మనం చెప్పగలిగితే ఎంత పాజిటివ్ మెసేజ్ పోతుంది పబ్లిక్లోకి. అది చేయాలి కదా. మీరు కష్టపడుతున్నారు, కష్టాన్ని మార్కెట్ చేసుకోవడం లేదు, అది కూడా ఇంపార్టెంట్ ఇప్పుడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.